ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అక్కడ మేమే ఉన్నామని బాగా అడావుడి చేసి మన మీదికి ప్రమాదాలు తెచ్చి పెడుతున్నారు. మనకి సంఘాలకే ముప్పు తెచ్చి పెడుతున్నారు. ఇదంతా చూసిన వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళ మైండ్ సెట్ ఏంటో బయట పెడదామని మతోన్మాదులు ఒక ఫోన్ చేశారు. ఎవరికి? ఫస్ట్ అభినయ్కి. అభినయ్కి ఫోన్ చేసి, పాస్టర్ గారు ఇట్లా మరి నేను అమెరికాలో, మా సార్ అమెరికాలో ఉంటాడు, చాలా కోట్ల డబ్బులు, దరిదాపు 1500 కోట్లు ఖర్చు పెట్టాలని, మన క్రైస్తవులకి నాయకులు లేరు, అందరికి నాయకులు ఉన్నారు, అసెంబ్లీలో లేరు, ఎంపీలు లేరు, ఎమ్మెల్యే లేరు అని వాళ్ళు చాలా ఇష్టంగా మాట్లాడుతుంటే, ఈయన అప్పటికే మాకు సహకారం చేయడానికి వస్తున్నారా మీరంటే, ఎస్ మా సారుకు కలుపుతాను ఫోను మాట్లాడమంటే, అప్పుడు అమెరికా 1500 కోట్ల అధిపతికి ఫోన్ కలిపినట్టు యాక్షన్ కలిపితే ఆయన, అభినయ్ గారు మీ వాయిస్ సూపర్ అండి, మీరు చేసే యుద్ధం సూపర్ అండి, మాకు దేవుడు అంటే ప్రాణం, మనకే అసెంబ్లీలో కానీ పార్లమెంటులో కానీ మనకు అధికారులు లేరు, అన్యాయం జరుగుతుంది, అందుకే 1500 కోట్లు పెట్టి ఒక కొత్త పార్టీ పెట్టాలనుకుంటున్నాం, మీలాంటి వయసు యంగ్స్టార్స్ ఇంత అన్నిటికీ ముందుపడే మీరుండాలని కోరుకుంటున్నాం అన్నారు. వెంటనే మనోడు వాళ్ళ మాటలకు ఖచ్చితంగా చేద్దామండి అంటూ మాట్లాడిస్తూ, దాని గురించి అంతా నేను చెప్పడానికి టైం కాదు, మాట్లాడుతూ మాట్లాడుతూ మందు పంచాలండి, ఎందుకంటే మనము మన వాళ్ళనే కాక ఇతరుల ఓట్లు కూడా తెచ్చి మన ఎమ్మెల్యేలు మన ఎంపీలు గెలవాలి, కాబట్టి మనం మందు పంచాలి. మందుకి ఎన్ని కోట్లు అవుతాయి అనుకుంటున్నారు అని అడిగారు వాళ్ళు. బిర్యానీ పొట్లాలు పంచుదాం, ఎన్ని కోట్లు అవుతాయి? మేము అనుకుంటున్నాం 4 సంవత్సరాల టైం ఉంది కదా, ఎంత టైం? ఈ 4 సంవత్సరాల్లో ఒక 50 కోట్లు పంచుదాం అనుకుంటున్నాం. మందుకి ఎంత ఇద్దాం అని మీరు బాగా చెప్పండి అంటే, ఇద్దామండి, మందు ఎవరికి ఇవ్వాలనో ఇద్దాం, బిర్యానీ పొట్లాలు ఎవరికి ఇవ్వాలో ఇద్దాం, మాకంతా తెలుసు అని అప్పుడు మాట్లాడుతూ ఈయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ పేర్లు చెప్పి నిన్ను వాళ్ళు తిట్టారండి, నీ గురించి అడిగితే వాళ్ళు కాదన్నారండి అని వాళ్ళకు వీళ్ళకు పెడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి మీరు, నేనున్నాను, మా సహోదరుడు అజయ్ ఉన్నాడు, ఇప్పుడు మాకే ఫాలోవర్స్ ఎక్కువ ఉన్నారు, ఈ 2 రాష్ట్రాల్లో మేము తప్ప ఎవరు లేరు. ఇప్పుడు సీఎంకు కూడా ఒకరుంటే బాగుంటుందేమో అని అంటే ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ మేమున్నాం. తెలంగాణ ఎవరు చూసుకుంటారు? అజయ్ సీఎంగా ఉంటాడు. అసలు అయిపోయింది నా పని.
ఆంధ్రాలో నేనున్నాను, ఇంకెవరు అక్కర్లేదండి అన్నాడు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమండి, ట్రంప్తో మేము డైరెక్ట్ వెళ్ళిపోతాం మేము ట్రంప్ దగ్గరికి. అప్పటికన్నా గుర్తుండాలి కదా వీళ్ళకి. ట్రంప్ దగ్గరికి మా వ్యక్తుల్లో ఒకడు ట్రంప్ క్యాబినెట్లో ఒకరున్నారు, ఈసారి వెళ్ళినప్పుడు మీరు వద్దురు కానీ ఫోటో దింపిస్తాను అన్నారు. ఓకే సార్, వీళ్ళకి ప్లాట్ అయిపోయారు. ఇక ట్రంప్ అన్నప్పుడు కొంచెం ఆత్మజ్ఞానం ఉండాలా వద్దా? అక్కడ కూడా ఓకే అన్నాడు, మందు మంచం అంటే ఓకే అన్నాడు. లాస్ట్కి ఎక్కడికి తీసుకొచ్చాడో తెలుసా? ప్రవీణ్ పగడాల గారు కూడా అమెరికా వస్తే మాతో కలిసి మందు తాగుతాడండి అన్నాడు. ఏమన్నాడు? ప్రవీణ్ పగడాల గారు అమెరికా వస్తే నన్ను కలుస్తాడు, మేమిద్దరం సిట్టింగ్ వేస్తాం. ఆ భాష కూడా అదే, సిట్టింగ్ వేస్తాం, తాగుతాం. మరి మీరేమనుకుంటున్నారంటే అభినయ్ అంటాడు, తాగుతాడండి, తాగుతాడు. మరి మీరెందుకు మీరు ఆయన తరపున పోరాడంటే, క్రైస్తవులందరి దృష్టి మా వైపు మళ్లించడానికి ఒక స్టాండ్ తీసుకొని మేము గొడవలు చేశాం, కానీ ఆయన తాగుతాడు. మరి ఈ సంగతి అజయ్కి తెలుసా అంటే, అజయ్ గారు కూడా తెలుసండి అన్నాడు. అంటే ఫోన్ పెట్టేస్తూ ఉంటే, సార్ ఎవరిని నమ్మకండి, మేమిద్దరమే అన్నాడు. సరే అని ఫోన్ పెట్టేసి ఇంకొక ఆయనకు చేశారు. అదే రోజు అందరికి చేశారు. జాన్ బాబుకు చేశాడు. జాన్ బాబుకు చేస్తే వీళ్ళిద్దరిని ఆయన తిడుతూ, ఎవరిని నమ్మకండి, నేను ఎమ్మెల్యేకు పోటీ చేద్దాం అనుకుంటున్నా, నేను చూస్తాను. జాన్ బాబు పడిపోయాడు. ఆ మాటలన్నీ అప్పుడు ప్రవీణ్ పగడాల పేరు ఆయన దగ్గర కూడా ఎత్తి, మీరైతే నిజమండి దయ్యాలు బట్టి బాగా తాక్కుంటూ పడిపోయాడని మీరే అన్నారండి యూట్యూబ్లో, సూపర్ అండి అంటే, అవునండి దయ్యాలు బట్టే పడిపోయండి. ఇవన్నీ రికార్డ్ అవుతున్నాయని వాళ్ళకి తెలియదు. ఇంకొక అయ్యగారికి చేశారు, ఇంకొక అయ్యగారికి విజయ్ కుమార్ గారికి చేశారు. విజయ్ కుమార్కి ఆయన పేరు ఏం పేరు షార్ట్కట్లో అమ్మా? వికేఆర్. వికేఆర్ అంటే మీకు అర్థమవుతుంది. ఆయనకు చేస్తే చాలా సెన్సిటివ్గా, మేమైతే ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండటానికి వీలు పడదండి, మీరు క్రైస్తవులకు మేలు చేద్దాం అనుకుంటుంటే దానికి మేము వెనకుండి సపోర్ట్ చేస్తాము తప్ప మేము అంతకు మించి హద్దులు దాటకూడదంటే, హనీ జాన్సన్ అనేవాడు తెలుసా మీకు, మిమ్మల్ని ఎన్ని తిట్లు తిడతాడండి, మీ గురించి అడిగితే చాలు తిడుతున్నాడంటే పర్వాలేదులేండి అన్న. మందు జోలి ఎత్తగానే వికేఆర్ కూడా అన్నాడు, అవి పంచడం మా పని కాదండి అని చెప్పి ఆయన గెలిచాడు. తర్వాత ఈయనకంటే నెంబర్ 1గా గెలిచింది ఎవరంటే హనీ జాన్సన్కు ఫోన్ చేశారు.
కొంచెం మాటలు ఇలాగే స్టార్ట్ అయ్యాయి. మాటలు ఇలాగే స్టార్ట్ అయిన తర్వాత విజయ్ కుమార్ అనే వికేఆర్ గారు నిన్ను అసలు లెక్క కూడా చేయట్లేడండి, నీ పేరెత్తితేనే వాడు వేస్ట్ గాడు అంటున్నాడండి అని అంటే, మేము పాస్టర్లం కోపంలో 100 అనుకుంటాం, మళ్ళీ మేము కలిసి సేవ చేస్తాం. ఒకవేళ మీరు ఏది చెప్పాలనుకో అది చెప్పాలి, కానీ వికేఆర్ గారు నన్ను తిట్టాడని ఆ మాటలు ఎందుకు చెప్తున్నారని మీరు ఇంత పెద్ద 1500 కోట్లు ఖర్చు పెట్టే ఒక పార్టీ పెట్టే వ్యక్తి సమాధానపరచాలి, కానీ సమస్య క్రియేట్ చేస్తున్నారేంటి మీరు అనగానే దాన్ని పక్కకు నెట్టి సేమ్ డైలాగ్, ఈ 4 సంవత్సరాల్లో 50 కోట్లు ఖర్చు పెడదాం అనుకుంటున్నాం, దానికి మీరంటేనే మాకు నమ్మకం, మీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు అంటే పాస్టర్లు మేము ఆ పని చేయమండి, మీరు వెళ్ళండి మేము చూపిస్తాం, అది కూడా నిజంగా మీరు దేవునికి ఉపయోగపడితేనే అన్న తర్వాత ఈ రోజుల్లో మందు లేకుండా ఎవరు వేస్తారండి ఓట్లు అన్నాడు. వెంటనే ఫోన్ పెట్టి, మందు పంచేవాడు క్రైస్తవులకు నువ్వు మేలు చేస్తావా? మందు బిర్యానీ పొట్లాలు పంచి అదే కదా ఇప్పుడు ఉండే రాజకీయం, నువ్వు కొత్తగా పార్టీ పెట్టి చేసేదేంటి? దయచేసి ఇలాంటివి నా దగ్గర మాట్లాడొద్దు అన్నాడు. మళ్ళీ పాస్టర్ల గురించి చెప్పాడు. పాస్టర్ల గురించి మేమందరం ఒకటే, మీరు దయచేసి ఇలాంటి మాట్లాడొద్దు అన్నాడు. ప్రవీణ్ పగడాల గారు కూడా అంత పెద్ద ఆయన మా దగ్గరకు వచ్చి తాగుతాడని మేము ఉన్నది మాట అభినయకి చెప్తే తాగుతాడన్నాడు. అలాగే జాన్ బాబు అన్నాడు. వికేఆర్ అనకపోయినా వికేఆర్ కూడా అన్నాడు. మీరేమంటారంటే నిజంగా ఏమన్నాడు తెలుసా? అంత గొప్ప సేవకుని మీద నింద మోపుతున్న మీకు దేవుని శాపం వస్తుంది, దయచేసి ఈ విషయాల్లో ఏది కూడా మేము సహకరించం, ఫోన్ పెట్టేసేయండి అని చెప్పి పెట్టేశారు. ఇప్పుడు బోల్తా పడింది ఎవరు చెప్పండి? ఇక దా రికార్డు రోజుకొకటి రిలీజ్ చేస్తాను. రోజుకొకటి రిలీజ్ చేస్తుంటే వాళ్ళ ఫీజులు ఎగిరిపోయి వాళ్ళు దానికి ఏదో కవరింగ్ వీడియోలు చేస్తూ కవర్ చేసుకుంటున్నారు. కాబట్టి క్రైస్తవులారా, మీకు ఎందుకు ఈ మాట చెప్పానంటే సెల్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరికి అది వస్తూ ఉంటుంది. ఇదేం క్రైస్తవం, ఇదేం అయ్యగారులని మళ్ళీ మీరు ఒకడు పోయి అందరిని అంటారని మీకు ఇవన్నీ క్లియర్గా తెలియచేస్తూ ఉన్నాము. దేవునికి స్తోత్రం.